పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. గాజువాక షాడో MLA పిల్లను క్రోవి బామ్మర్ది కమ్ బంధువు కమ్ పిఏ అంటూ పల్లా ఇలాకాలో వేణువు వికటాట్టహాసం. అన్ని భూ వ్యవహారంలోనూ పిఏ పాత్ర. అనధికార ఎమ్మెల్యేగా గాజువాక ఏలుతూ అధికారుల బదిలీ నుంచి అన్ని దందాలు. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడికే తలనొప్పులు. ఆయన ఒకప్పుడు సాధారణ జర్నలిస్ట్, విద్యాధికుడు కూడా. అప్పట్లో చాలా మంచివాడని పేరుంది. ఆ తర్వాత ఏమైందో ఏమో, భూ అక్రమాల విషయంలో తలదూర్చడంతో ఆయనకు చెడ్డ పేరు రావడం మొదలైంది. తన సామాజిక వర్గాన్ని వాడుకోవడం, మెల్లమెల్లగా ఆయన ప్రభావాన్ని పెంచుకోవడం మొదలుపెట్టారు. సరే, ఇక్కడ దాకా ఓకే. ఆయన ఏదో తన గోలేదో తాను పడుతున్నాడు అనుకోవచ్చు. కానీ విశాఖలో అందరికీ చాలా మంచివాడిగా, సహనశీలిగా, అందరి వాడిగా పేరున్న పల్లా కుటుంబం పంచన చేరి పల్లా శ్రీనివాస్ విషయంలోనూ ఆయన ఇదే చేయడం మొదలుపెట్టారు. అక్కడే వస్తుంది అసలు సమస్య. గత 2019 ఎన్నికల్లోనూ తన హవా చూపించాడు. కానీ అప్పుడు పల్లా శ్రీనివాస్ ఓడిపోవడం వల్ల అదేం పెద్దగా వర్కౌట్ కాలేదు. మొన్న 2024 ఎన్నికల్లోనూ పల్లా గెలిచిన తర్వాత నుంచి ఇక ఆయన విశృంఖల విజృంభణ మొదలైంది. గాజువాక టీడీపీ నుంచి టీడీపీ రాష్ట్రమంతా కూడా ఆయన పేరు మారుమ్రోగిపోతుంది. అందుకే ఆయన గురించి రాద్దామని AKSHARA SHILPAM ఎప్పుడూ అనుకోలేదు. ఇదంతా కూడా రాస్తుంది. ఈ కథనానికి కారణం కేవలం పల్లా శ్రీనివాసరావు మంచి కోసం మాత్రమే. చుట్టాలు బంధువులంటూ ఇలాంటి వారిని దగ్గర చేరిస్తే ఎలాంటి నష్టమో తెలియజేయడం కోసమే మా కథనం. ఇక కథనంలోకి వెళ్దాం. గాజువాక ఇక్కడ అన్ని దందాలు చేయబడును. అధికారులకు బదిలీలు, పోస్టింగ్లు, మైనింగ్లకు లీజులు, భూముల సెటిల్మెంట్లు, చివరకు పార్టీలో పదవులు, ఇలా ఒకటేమిటి అన్ని పనులు జరిగిపోతాయి. కాదు కాదు, ఇక్కడ జరిపించేస్తారు. ఇలాంటి ఇండైరెక్ట్ ట్యాగులు అక్కడ బహిరంగ రహస్యమే. అలాగని ఆయన ప్రజాప్రతినిధి అనుకుంటే పప్పులో కాలేసినట్లే. ఒక ప్రజాప్రతినిధికి పిఏ, కానీ గాజువాకలో కాదు, రాష్ట్రంలో ఎక్కడ ఎటువంటి పనైనా చేయగల సమర్థుడు. గాజువాక నియోజకవర్గానికి అనధికార ఎమ్మెల్యే అంటే అతిశయోక్తి కాదు అన్న స్థాయిలో సదరు పిఏ చక్రం తిప్పుతున్నారు. అతడి వ్యవహారశైలిపై పెద్ద ఎత్తున ఆరోపణలు వెల్లువెత్తుతున్న గాజువాక ఎమ్మెల్యే, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసు ఆ వేణువాదాన్ని భరిస్తున్నారు తప్ప కట్టడి చేసే ప్రయత్నం చేయకపోవడం గమనార్హం. సదరు పిఏ హవా కేవలం నియోజకవర్గానికే పరిమితం కావడం లేదు. జిల్లా, రాష్ట్ర స్థాయిలో కూడా అతని లీలలపై విమర్శలు వస్తున్నప్పటికీ పల్లాకు మాత్రం పట్టడం లేదు. దీంతో పిఏ వ్యవహారాల్లో పల్లా పాత్రపై కూడా ప్రతిపక్షాలు ఆరోపణలు గుప్పిస్తున్నాయి.
గాజువాకలో MLA పల్లా శ్రీనివాస్ కంటే పిల్లనగ్రోవి పేరే మారుమ్రోగుతుంది. అంతటి స్థాయిలో ఆయన పేరు మారుమ్రోగిపోతుంది. పార్టీ వ్యవహారాల నుంచి అధికారిక కార్యక్రమాల వరకు అన్నీ ఆయన కనుసన్నల్లో జరగాల్సిందేనట. ఆయనకు తెలియకుండా గాజువాకలో ఒక్క పని కూడా జరగదన్న టాక్ వినిపిస్తుంది. MLA పల్లా కంటే ఆయన పెత్తనమే ఎక్కువ ఉందని పార్టీ శ్రేణులు వాపోతున్నారు. సొంత పార్టీ నేతలనే కాదు, భాగస్వామ్య పార్టీ నేతలు, కార్యకర్తలను కనీసం దగ్గరకు రానివ్వడం లేదన్న చర్చ జరుగుతుంది. దీంతో ఈ పిల్లనగ్రోవి కారణంగా గాజువాక కూటమిలో కుంపట్లు రాజుకుంటున్నాయని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఒక పిఏ పార్టీ అధికారిక కార్యక్రమాల్లో పెత్తనం చెలాయిస్తుండడం ఆ పార్టీ నేతలకు మింగుడు పడడం లేదు. ఇతడి స్పీడును పల్లా బ్రేకులు వేయకపోవడం వెనక మర్మమేంటన్న అనుమానాలు గాజువాక పార్టీ కార్యాలయంలో చర్చకు దారితీస్తుంది. జిల్లాలోనే కాదు, రాష్ట్రంలో ఎక్కడా ఎవరికి ఎటువంటి పోస్టింగ్లు, బదిలీలు కావాలన్నా ఆయనను కలవాల్సిందేనట. నేరుగా MLA దగ్గరికి వెళ్ళినా వారి పనులను సైతం సదరు పిఏ చాకచక్యంగా చక్కబెట్టేస్తారన్న టాక్ ఉంది. జీవీఎంసీలో మలేరియా నివారణకు చేపట్టే అవగాహన కార్యక్రమాలకు 6 నెలల కాలానికి నియమించే సిబ్బంది నుంచి రాష్ట్ర స్థాయి పోస్టింగులు, బదిలీల వరకు అన్ని ఆయన చేతుల మీదుగా జరుగుతున్నాయన్న ఆరోపణలు ఉన్నాయి. పల్లా కేవలం MLA మాత్రమే కాదు, అధికార పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. స్థానికంగా మాస్ లీడర్ అన్న పేరు ఉన్న పల్లా సాధారణ కార్యకర్తలను సైతం ఆప్యాయంగా పలకరిస్తూ అందరినీ కలుపుకుంటూ ముందుకు సాగుతున్నారు. మృదు స్వభావిగా పేరున్న పల్లాకు పిఏ రూపంలో చెడ్డ పేరు వస్తుందని అతని సహచరులే చెవులు కొరుకుంటున్నారు. అధికారిక ప్రభుత్వ కార్యకలాపాల్లో కూడా ఈ పిల్లన గ్రోవి వేలు పెడుతున్నారన్న వాదనలున్నాయి. బదిలీలు, మైనింగ్ లీజులు, భూ వ్యవహారంలోనూ పిఏ పాత్ర, పార్టీ నేతల్లో అసంతృప్తి, పిఏతో MLAకు తలనొప్పుల వ్యవహారాలు, ఇతర సెటిల్మెంట్ల విషయంలో అధికారులకు నేరుగా ఫోన్లు చేస్తూ ఆదేశాలిస్తున్నట్లు పార్టీ కార్యాలయంలో గుసగుసలు వినిపిస్తున్నాయి. దీంతో సెటిల్మెంట్ల కోసం వచ్చే గ్యాంగ్ MLAను సైతం పక్కన పెట్టి ఈయన దర్శనం కోసం పోటీ పడుతున్నారన్న వార్తలు గుప్పమంటున్నాయి. విశాఖలో అనేక భూ వ్యవహారాల్లో MLA పిఏ పాత్ర ఉన్నట్లు గాజువాక కార్యాలయంలో కార్యకర్తలు చెవులు కోరుకుంటున్నారు. జిల్లాలో ఎక్కడ ఎటువంటి ఆక్రమణలు, అనధికార నిర్మాణాలు జరిగినా సదరు గాజువాక MLA కార్యాలయం నుంచే సంబంధిత అధికారులకు ఫోన్లు వెళ్తున్నాయన్నది బహిరంగ రహస్యం. భూ కబ్జాల వైపు కన్నెత్తి చూడకూడదని హుకుం జారీ చేస్తున్నారన్న వాదనలున్నాయి. MLA ప్రమేయం లేకుండానే పిఏ మొత్తం ఈ భూ వ్యవహారాలు నడిపిస్తున్నారన్న టాక్ ఉంది. గాజువాక నియోజకవర్గంలో జరిగే అక్రమ నిర్మాణాల విషయంలో కూడా పిఏ ఒత్తిళ్లు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ అక్రమ నిర్మాణాలను తొలగించడానికి జీవీఎంసీ సిబ్బంది పూనుకుంటున్నప్పటికీ పిఏ ఫోన్లతో అధికారులు అటువైపు వెళ్లే ధైర్యం చేయలేకపోతున్నారు. గాజువాకలో ప్రతి కార్యాలయాన్ని తన చెప్పు చేతుల్లో పెట్టుకుని హవా చలాయిస్తున్నట్లు వార్తలు గుప్పమంటున్నాయి. MLA పిఏ వ్యవహారాలపై పార్టీ నేతలు, కార్యకర్తలు సైతం తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తుంది.
గాజువాక పార్టీ కార్యాలయంలో కూడా MLA కంటే ఆయన పెత్తనమే ఎక్కువగా ఉందని పార్టీ శ్రేణులు పెదవి విరుస్తున్నారు. పార్టీ కార్యాలయంలో సీనియర్లను సైతం పట్టించుకోకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని నేతలు సైతం గుర్రుగా ఉన్నారు. చిన్న చిన్న సిఫార్సు లేఖల విషయంలో కూడా సదరు పిఏ అనుమతి తప్పనిసరి అని చెప్పడం కార్యకర్తలు విసిగిపోతున్నారు. తమ సొంత పార్టీ కార్యాలయంలో పిఏ పెత్తనంతో అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ పిల్లన గ్రోవితో పాటు ప్రసాదం కూడా చక్రం తిప్పుతున్నట్లు తెలుస్తుంది. పిఏ వ్యవహార శైలి ఆరోపణలు MLA పల్లా శ్రీనివాసరావును చుట్టుముడుతున్నాయి. అతనిపై ఆరోపణలు వెల్లువెత్తుతున్నప్పటికీ MLA పట్టనట్లు వ్యవహరిస్తున్న పట్ల పార్టీ నేతలు సైతం విస్తుపోతున్నారు. ఒక పిఏను ఇంతలా ఎందుకు వెనకేసుకొస్తున్నారన్న అనుమానాలు సైతం వ్యక్తం చేస్తున్నారు. అలాగే పల్లా శ్రీనివాస్ తీరుపై కూడా స్థానికులు కొంత అసంతృప్తితో ఉన్నట్లు సమాచారం. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా చూస్తానని చెప్పి వారి ఓట్లతో అధికారంలోకి వచ్చిన పల్లా ప్లాంట్ నిర్వాసితులకు ఉద్యోగాల నుంచి తొలగిస్తున్నా కనీసం పట్టించుకోకపోవడం విమర్శలకు తావిస్తుంది. పెద్ద గంట్యాడలో యాదవ సామాజిక వర్గ సభలో నిర్వాసితులు ఈ విషయంపై పల్లాను ప్రశ్నించగా ఏం చెప్పకుండా ఆయన అక్కడి నుంచి జారుకున్నారు. పరిస్థితి ఇలానే కొనసాగితే 2029 ఎన్నికల వరకు కాదు, త్వరలో జరగనున్న కార్పొరేటర్ ఎన్నికల్లో కూడా గాజువాకలో కూటమి పార్టీలకు ప్రతికూల ఫలితాలు వచ్చే ప్రమాదం ఉందని ఆ పార్టీ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే MLA పిఏ అక్రమాలపై దృష్టి సారించి కట్టడి చేయాలని కోరుతున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.